సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నేడు దేశవ్యాప్తంగా దివంగత నేతకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. నేతాజీ జయంతిని పరాక్రమ్ దివస్గా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. పరాక్రమ్ దివస్ సందర్భంగా సుభాష్ చంద్రబోస్కు ప్రధాని మోదీ నివాళులర్పించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవితం ఎంతో మందికి ఆదర్శనీయమని కొనియాడారు. భారతదేశ స్వాతంత్ర్యం పట్ల సుభాష్ చంద్రబోస్కు ఉన్న అచంచలమైన అంకితభావం అందరికీ స్ఫూర్తి కలిగిస్తుందని ప్రధాని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. పరాక్రమ్ దివస్ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుభాష్ చంద్రబోస్కు నివాళులర్పించారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం నేతాజీ సుభాష్ చంద్రబోస్ అసాధారణమైన నిబద్ధతను ప్రదర్శించారని కొనియాడారు. నేతాజీ అసమానమైన ధైర్యం వలన పాలనకు వ్యతిరేకంగా పోరాటంలో భారతీయులను ప్రేరేపించిందని చెప్పారు. సుభాష్ చంద్రబోస్ శక్తివంతమైన వ్యక్తిత్వం మన స్వాతంత్ర పోరాటంపై తీవ్ర ప్రభావం చూపించిందన్నారు. దేశం ఎప్పుడూ నేతాజీని స్మరించుకుంటుందని వెల్లడించారు.